సెయిల్లో మెర్జ్ చేయాలి. లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలి. RINL సెయిల్లో మెర్జ్ చేయాలి. RINL సెయిల్లో మెర్జ్ చేయాలి. కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.
ఫిబ్రవరి 16 జరుగు సమ్మెను జయప్రదం చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. visakha ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి.
16 జరగబోయే సమ్మెను జయప్రదం చేయండి. రేపు 16 జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. రేపు 16 జరగబోయే దేశవ్యాప్త సమ్మెను అనుకుంటాం మేమంతా.
జేప్రదం చేద్దాం. 16 జరిగే సమ్మెను.
సంపద ఎవరికి వెళ్తుందండి ఈరోజు? ఒకటి ఒకటి ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు ఎవరికి వెళ్తున్నాయి? ఎవరికి వెళ్తున్నాయి? గట్టిగా చెప్పండి. కాబట్టి ఈ రోజు దేశంలో సంపద కొల్లగొడుతున్నారు, మన జీవితాలతో ఆడుకుంటున్నారు. కరోనా వస్తే చప్పట్లు కొట్టండి, దీపాలు వెలిగించండి, తపాలాలు మోగించండి అన్నారు. మన జీవితాలతో ఆడుకుంటున్నారు. అజ్ఞానులకు ఓటేసామండి. దయచేసి ఈ మూడోసారి ఈ అజ్ఞానులకు అవకాశం ఇవ్వకూడదు. అజ్ఞానులకు ఎవరైనా సపోర్ట్ చేస్తామంటే ఆయన్ని కూడా ఓడించాలి, ఎవడు మినహాయింపు లేదు. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో రాజకీయ పార్టీలు కూడా మన అండగా ఉండాలంటే వాళ్ళు మనసు మార్చుకోవాలి. వాళ్ళ మనసు మార్చుకోవాలనుకుంటే మన తలకు సత్తా ఏంటో 16వ తారీఖు నిరూపించాలి. కార్మికులు ఐక్యంగా ఉన్నారు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళ సమస్యలకు నినదిస్తూ. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మనం గెలవాలంటే వీళ్ళ మద్దతు కావాలి అని మన ఎజెండా ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటానికి అండగా నిలబడే చివరి అవకాశం ఉంది. కాబట్టి అందుకే సమ్మె చేస్తున్నాం. కేవలం వేతనాలు ఇవే కాదు, దాంతో పాటు మన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఇందులో ఉంది. కాబట్టి దయచేసి గ్రామీణ భారత్ బంద్గా జరగబోతుంది. దీంట్లో మీరు కీలక పాత్ర పోషించాలి. ఎస్, సమ్మె తర్వాత 17 తారీఖు ఏమీ జరగదు మార్పులు, కానీ ఆ ఇంపాక్ట్ అనేది రాజకీయంగా పడుతుంది. రాజకీయంగా మనకు అనుకూలంగా మార్పు వస్తే స్టీల్ ప్లాంట్ ఉంటే మన హక్కులు నిలబడతాయి, అంతేనా? కాబట్టి ఆ దిశగా మీరు అందరూ ఆలోచించాలని తెలియజేస్తూ 100% సమ్మెను విజయవంతం చేయాలని, మన సోదర కార్మికులకు కూడా ఎడ్యుకేట్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir.
మరి నిన్నటికి 3 సంవత్సరాలు అయింది మనం పోరాటాలు మొదలుపెట్టి అఖిలపక్ష యూనియన్లుగా. మరి రేపు 16వ తేదీకి 1100 రోజు అనేది వస్తుంది. అది మనకు ముఖ్యమైన రోజు. ఆ రోజు మనం ఎంత సక్సెస్ చేసుకుంటే ఈ సమ్మె మరి పై స్థాయిలో ఆ విధంగా ఏంటంటే వాళ్ళకి మెసేజ్ అనేది వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమ్మెలో పాల్గొనాలని తెలియజేసుకుంటూ మరి గౌరవనీయులు పెద్దలు సహాయ ప్రధాన కార్యదర్శి ఏఐటీసీ వారు అయినటువంటి నరేష్ కుమార్ గారు కూడా ఈ సమావేశాన్ని ఉద్దేశించి 2 విషయాలు మాట్లాడుతున్నారు.
సభాధ్యక్షులు ఏఐటీసీ సీనియర్ ఆఫీసర్ గారు శ్రీను, అలాగే మన IT Das గారు, CIT president Srinivas and Subbarao ITC comrades. మరి నా ముందు మాట్లాడిన వక్తలందరూ చాలా చక్కని విషయాలు రియాలిటీలో చెప్పారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి, కార్మికులకి struggle అనేది వాళ్ళ కొత్త కాదు. కార్మికులు పుట్టింది struggle నుంచే సక్సెస్ లోకి వచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో చూసుకుంటే ఇదే కార్మికులు గతంలో ఎన్నో స్ట్రగుల్స్ పడ్డారు, ఎన్నో సైకిల్ సక్సెస్ చేసాం, ఎన్నో సమస్యలు మనం సాల్వ్ చేసుకోగలిగాం ఇక్కడ. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాదు, వరల్డ్ వ్యాప్తంగా చూసుకున్నా సరే ఈ రోజు అనుభవిస్తున్న ప్రతి హక్కు ఈ రోజు నేను నిలబడి మాట్లాడగలుగుతున్నాం అంటే, మనం స్పీచ్ ఇవ్వగలుగుతున్నాం అంటే కార్మికుల యొక్క సహకారము, కార్మికుల యొక్క సాలిడారిటీ వల్లే. ఈ రోజు 8 గంటల పనిదినం అవ్వచ్చు, ఆ రోజున 18 గంటల, 19 గంటల, 15 గంటల పనిదినం ఉండేది. దాన్ని 8 గంటల పనిదినానిగా ఈ కార్మికులే సమైక్యంగా నిలబడి సాధించుకున్నారు. గవర్నమెంట్లు అపోజ్ చేసినా, కార్పొరేట్లు అపోజ్ చేసినా సాధించుకోగలిగారు. అలాగే ఈ రోజు అనుభవిస్తున్న మీ పిఎఫ్ అవ్వచ్చు, లేదా గ్రాట్యుటీ అవ్వచ్చు, ఈఎస్ఐ అవ్వచ్చు, బోనస్ అవ్వచ్చు, వేజెస్ ట్యాక్స్ అవ్వచ్చు, ప్రతి యాక్ట్ని కార్మికులు సమైక్యంగా రోడ్డు మీదకి వచ్చి సాలిడారిటీ తెలియజేసి సాధించుకోవడం అనేది జరిగింది. అది ఖచ్చితమైన నిజము, మనందరికీ తెలిసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి సాలిడారిటీ మనం తెలియజేయకపోతే ప్రజెంట్ మన మనుగడే ప్రశ్నార్థకంగా తయారైంది. మన మనుగడే ప్రశ్నార్థకంగా తయారైంది ఈ రోజున. ఎందుకంటే ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉందంటే కాంట్రాక్ట్ కార్మికులు అవ్వచ్చు, పర్మనెంట్ కార్మికులు అవ్వచ్చు, ఏ మాత్రం తప్పు లేదు వీళ్ళు చేసే పనిలో. వీళ్ళు ప్రొడక్షన్ పూర్తి స్థాయిలో తీయడానికి రెడీగా ఉన్నారు. గతంలో రికార్డు స్థాయిలో ప్రొడక్షన్ తీశారు, ఇప్పుడు కూడా తీస్తున్నారు. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్పాయిల్ అవడానికి కారణం ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ మీద ఉన్న bjp గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఒత్తిడి. మరి ఇది అర్థం చేసుకోవాలి మనం. ఇలాంటి సమయంలో మనం ఖచ్చితంగా మనం సాలిడారిటీని తెలియజేస్తే మీరు తీసుకునే నిర్ణయాల్ని మేమందరం ఏకపక్షంగా వ్యతిరేకిస్తామని తెలియజేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనొచ్చు, మనం వన్ డే Strike చేస్తే మన ముందు జనరేషన్ ఉంది. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పుట్టిందే స్ట్రగుల్స్ లో. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధం లేని వాళ్ళందరూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఫైట్ చేశారు. ఆ రోజున మరి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరూ ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాధించి పెట్టారు. కాబట్టి మరి అక్కడ రైతులు చేస్తున్నారు, అయితే వేరే సమస్యలు, మన సమస్యలు అందరం కలిపి చేసుకోవాల్సిన తరుణం అయితే ఆసనమైంది. ఎంతకంటే మనకి మళ్ళీ ఆపర్చునిటీ రాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఎస్పెషల్లీ కార్మికుల మీద ఉంది. గతంలో కూడా 1997లో కూడా ఇదే కార్మికులు తప్పుదోవల మేనేజ్మెంట్ వెళ్తుంటే రికార్డు స్థాయిలో ప్రొడక్షన్ చేసాం, మార్కెటింగ్ చేసాం, ఈ కంపెనీని కాపాడుకున్నాం. అది మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో మరి కొన్ని కొన్ని మేనేజ్మెంట్ తప్పులు చేస్తున్నా సరే ప్రొడక్షన్ తీస్తానంటే వాళ్ళు చేసిన తప్పుల్ని మనం ఓన్లీ కదా జీతాలు టాటా స్టీల్కి అప్పులు తీసి ప్రొడక్షన్ ఇస్తామంటే ఈరోజు ప్రొడక్షన్ తీయకుండా సతికిల పడింది మేనేజ్మెంట్.
ఇది పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ వైఫల్యం అనేది ఖచ్చితంగా తెలియజేస్తామండి. అలాగే ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అప్పుల పాలలో ముంచేసిందండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ అన్న గవర్నమెంట్. ఇదే చూసుకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉన్న 22,000 కోట్ల అప్పు పెద్ద అప్పు కాదండి భారతదేశంలో. ఈ రోజు చూసుకుంటే టాటా స్టీల్ చూసుకుంటే 1,00,000 కోట్ల అప్పు ఉంది టాటా స్టీల్కి, సెయిల్కి 70,000 కోట్ల అప్పు ఉంది సెయిల్కి, జిందాల్ స్టీల్కి 1,00,000 కోట్ల అప్పు ఉంది. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ 2.5 లక్షల కోట్ల అప్పు ఉంది. ఆదానికి 2 లక్షల కోట్ల పైన అప్పు. అంటే భారతదేశంలో ఏ పారిశ్రామిక సంస్థ చూసుకున్నా అప్పులు చేసి వ్యాపారం చేయాల్సిందే. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క 5,000 కోట్ల రూపాయలు మాత్రం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టుబడి పెట్టగలిగింది. కానీ ఈ కంపెనీని మనం 3 లక్షల కోట్ల ప్రాపర్టీగా తయారు చేయగలిగాం. మనకున్న అప్పు ఎంత అండి? 22,000 కోట్లు మాత్రమే. ఇది
పోతే మనంత మూర్ఖులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. మోడీ గురించో దేశం గురించో తర్వాత ఆలోచిద్దాం. ముందు మన మీద జరుగుతున్నటువంటి దాడులకి ఇది ప్రతీకార చర్యగా మనం ఖచ్చితంగా అందరూ కూడా రేపు స్ట్రైక్ లో పాల్గొవాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఎస్ఎంఎస్ నుంచి ఖచ్చితంగా 100% స్ట్రైక్ లో పాల్గొంటామని అఖిలపక్ష కార్మిక సంఘాలతో మీ అందరి తరఫున మాటిస్తూ సెలవు.
అలానే అయ్యా సిఎండి గారు ఇప్పుడు చెప్పారు, మన మస్తానప్ప గారు మనం జరిగినటువంటి ఢిల్లీ తాలూకా సారాంశం కానీ, లేకపోతే మరి నిన్న ఆర్సీఎల్ దగ్గర జరిగినటువంటి సారాంశం కానీ, మరి యాజమాన్యం కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ మనల్ని ఏ రకంగా నట్టేట ముంచాలని చెప్పేసి వాళ్ళ తాలూకా ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే సుమారు 3 సంవత్సరాలు బట్టి జరుగుతున్నటువంటి ఈ ఏకకాల నిరాహార దీక్షను కానీ మన తాలూకా ఎక్కడ కూడా నిరసన ఎక్కడ కూడా పరిగణలో తీసుకోకుండా, కనీసం వాళ్ళు పెదవి విప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఎలా జరుగుతుందా ఏం జరుగుతుందని కూడా చూడకుండా ఏ రకంగా ఈ ప్లాంట్ను నట్టేట ముంచితే, ఏ రకంగా స్టీల్ RINL పూర్తిగా భూస్థాపితం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకుని ఉన్న సోదరులారా, దీన్ని మనం తిప్పుకొట్టాలంటే జరిగే ఖచ్చితంగా రేపు 16వ తారీఖు జరిగే సమ్మెని మన సక్సెస్ గానీ చేయకపోతే ఖచ్చితంగా మన తాలూకా స్టీల్ ప్లాంట్ తాలూకా ఉనికి అనేది కోల్పోతుందని చెప్పేసి ఈ సమావేశంలో మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్న సోదరులారా. కొంతమంది చెప్పిన చెప్పడం జరిగింది సోదరులారా. వారు కూడా ఖచ్చితంగా రేపు స్ట్రైక్ లో మీరు కూడా పాల్గొవాలని చెప్పేసి కేంద్ర ప్లాంట్ కార్మికులు కూడా తెలియజేస్తున్నారు సోదరులారా. అలానే మాత్రం ఖచ్చితంగా సమ్మె చేస్తే మనకు మనుగడ ఉంటది. అలానే రేపు మేనేజ్మెంట్ ఒక హెచ్చరిక జారీ చేస్తున్న సోదరుల మీ సభాముఖంగా 7.3 మిలియన్ టన్స్ ఎందుకు తీయట్లేదని చెప్పేసి మరి మిమ్మల్ని అడుగుతున్నాం సోదరుల యాజమాన్యాన్ని ఈ సభాముఖంగా. ఎందుకనంటే మేము మరి ఆ రోజు 1650 మంది మ్యాన్ పవర్ ఉండే వాళ్ళు మా ఎస్ఎంఎస్ డిపార్ట్మెంట్ లో. ఈ రోజు సుమారు 1000 మంది దిగువన ఉన్నాం. అయినా నువ్వు 7.1 మిలియన్ టన్స్ తీస్తే మీ తీయనందుకైతే మేము సన్నద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఏంటంటే ఏదో రకంగా ఖచ్చితంగా ఈ ప్లాంట్ ముంచాలని చెప్పేసి యాజమాన్యం మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు ఆలోచన చేస్తున్నాయి. కాబట్టి మరి ఈ రకమైనటువంటి పరిస్థితి మనకు తీసుకొస్తున్న సోదరులారా, ఖచ్చితంగా మేమైతే మాత్రం 7.3 మిలియన్ టన్స్ ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం. మీరు ఖచ్చితంగా మీరు చెయ్యాలి, చెయ్యకపోతే రేపు 16వ తారీఖు సమ్మె మీకు తెలియజేస్తుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Don't forget to like, subscribe and share the videos.